Kasireddy Rajasekhar Reddy లీలలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. ఏపీ మాజీ సీఎం జగన్ను బురిడీ కొట్టించినట్లే చాలా మంది పెద్ద తలకాయల్ని కసిరెడ్డి తన బుట్టలో వేసుకున్నారట. ఇందులో టాలీవుడ్ కు చెందిన బడా హీరోలు కూడా ఉన్నట్లు వార్తలు గుప్పుమంటున్నాయి. గుట్టల బేగంపేటలోని భూమి కేసులో అప్పటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ అమోయ్ కుమార్ జారీ చేసిన డీనోటిఫికేషన్ ను తెలంగాణ హైకోర్టు రద్దు చేసింది. దీంతో కసిరెడ్డిని నమ్మి భూమి కోసం డబ్బులు సమర్పించుకున్న పెద్ద హీరోలంతా తెల్లముఖం వేశారు. అంతకుముందు తన డబ్బును రెట్టింపు చేస్తానని మాజీ సీఎం జగన్ నుంచి సుమారు 2000 కోట్లు కసిరెడ్డి తీసుకున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ తర్వాత హైకోర్టులో విచారణలో ఉన్న వివాదాస్పద భూమిని సేకరించడానికి ప్రయత్నించారు. వేల కోట్ల విలువైన భూమిని ఎమ్మెల్సీ కవిత ప్రభావంతో వందల కోట్లకే కొనుగోలు చేసినట్లు సమాచారం. ఇంతవరకు అంతా కసిరెడ్డి ప్లాన్ ప్రకారమే జరిగింది. అయితే తెలంగాణ హైకోర్టు మాత్రం ఈ భూమిని డీనోటిఫై చేయడం వెనుక ఉన్న కుట్రను పసిగట్టి దానిని రద్దు చేయడంతో సీన్ రివర్స్ అయింది. అంతకుముందు ఈ భూమిని పార్ట్లుగా విడగొట్టి విక్రయించడానికి కసిరెడ్డి ప్లాన్ చేశారు. దీంట్లో భాగంగానే రెండు తెలుగు రాష్ట్రాల్లోని బిగ్ షాట్స్ కు తక్కువ ధరకు ఆఫర్ చేశారు. కసిరెడ్డి ఆఫర్తో ప్రలోభపడిన ఓ బడా హీరోతో పాటు అనేక మంది పెద్ద తలకాయలు కసిరెడ్డికి డబ్బు చెల్లించారు. కానీ రిజిస్ట్రేషన్స్ జరగకముందే హైకోర్టు కసిరెడ్డి ప్రణాళికకు బ్రేక్ వేసింది. దీంతో సదరు పెద్ద హీరోతో పాటు బిగ్ షాట్స్ కసిరెడ్డికి అడ్వాన్స్గా ఇచ్చిన డబ్బును తిరిగి పొందలేకపోయారు. అప్పటికి వైసీపీ అధికారంలో ఉండడం, కసిరెడ్డి కూడా నామినేటెడ్ పోస్టులో ఉండడంతో తమ సొమ్మును అడిగేందుకు సదరు వ్యక్తులు సాహసించలేకపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక లిక్కర్ స్కామ్ తెరపైకొచ్చింది. దీంతో కసిరెడ్డి ముందుగానే విదేశాలకు పారిపోయారు. దీంతో సదరు పెద్ద హీరోతో పాటు మిగతా బిగ్ షాట్స్ కు ఆయన అందుబాటులో లేరు. మరోవైపు ఈ బిగ్ షాట్లంతా కూడా కసిరెడ్డికి నల్లధనమే చెల్లించినట్లు వార్తలు గుప్పుమంటున్నాయి. అందుకే వారు ముందుకొచ్చి చట్టపరమైన చర్యలు తీసుకోలేకపోతున్నారట. ఇంకోవైపు సగం ధరకు భూమిని ఆఫర్ చేయడంపై అనుమానంతో ఈ డీల్కు దూరంగా ఉన్న మిగతా పెద్ద మనుషులు, ఎన్ఆర్ఐలు మాత్రం ఇప్పుడు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇక ఈ కేసులో చాలా మంది ప్రముఖులను కసిరెడ్డి ప్రభావితం చేశారు. సినీ ప్రముఖులతో పాటు పెద్ద వ్యక్తులతో లాబింగ్ చేసే మీడియేటర్సే డబ్బు పెట్టుబడి పెట్టేలా చేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఆ వ్యక్తుల పేర్లు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మోసపోయిన ప్రముఖులు తమ సన్నిహిత వర్గాల దగ్గర ఆ పేర్లను వెల్లడిస్తున్నారు. దీంతో పోలీస్ అధికారులతో పాటు రాజకీయాల్లో ప్రభావవంతమైన వ్యక్తుల ద్వారా తమ సొమ్మును వెనక్కి తెచ్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మోసాల్లో ఆరితేరిన కసిరెడ్డి నుంచి సొమ్ములు రాబట్టడం అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే మాజీ సీఎం జగన్నే మడత పెట్టేసిన కసిరెడ్డికి మిగతా వాళ్ళొక లెక్క అని ప్రచారం సాగుతోంది. ఇకపోతే ట్రూ పాయింట్లో కసిరెడ్డి భాగోతం చదివిన తర్వాత వైసీపీ నాయకులు చాలా మంది స్పందించారు. తాము ముందు నుంచి జగన్ను అప్రమత్తం చేశామని, కానీ ఆయన తమ మాట వినకుండా కసిరెడ్డిని గుడ్డిగా నమ్మారని చెబుతున్నారు. రీసెంట్గా సెలబ్రిటీలు హెల్త్ యాప్లలో పెట్టుబడి పెట్టడం ద్వారా తమ డబ్బును కోల్పోయారు. ఆ సొమ్మును తిరిగి పొందడానికి అనేక ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇక్కడ అసలు సమస్య ఏంటంటే ఈ బిగ్ షాట్లు పన్ను చెల్లింపులను ఎగవేసేందుకు నల్లధనాన్ని పెట్టుబడిగా పెడుతున్నారు. ఏదైనా తేడా జరిగితే ఆ బ్లాక్ మనీని కోల్పోతున్నారు. కానీ దానిపై చట్టపరంగా ముందుకు వెళ్లలేకపోతున్నారు. అలా కాకుండా తాము సంపాదించిన సొమ్ముకు పన్ను చెల్లించి అధికారికంగా పెట్టుబడి పెడితే ఇలాంటి పరిస్థితులు ఎదురుకావని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. అలా చేస్తే ప్రజలకు మరియు దేశానికి కూడా ఉపయోగకరంగా ఉంటారని సూచిస్తున్నారు. మరి తెలుగు రాష్ట్రాల్లోని పెద్ద తలకాయలు ఈ సూచనను పాటిస్తారా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.